నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతోంది. శనివారం నాడు ఆరవ వార్డు బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్, నాలుగవ వార్డు బోర్డు మాజీ సభ్యురాలు నళిని కిరణ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. దివంగత నేత ఎమ్మెల్యే సాయన్న చేసిన అభివృద్ధి, గత ప్రభుత్వం బీఆర్ఎస్ చేసిన అభివృద్ధిని వివరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత మాట్లాడుతూ వివిధ పార్టీల నాయకులు ఓట్లప్పుడు కనిపిస్తారని, మళ్లీ ఎలక్షన్ల వరకు కనపడరని, అలాంటి వారిని నమ్మవద్దని, కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజలను కోరారు. ఆరవ వార్డు బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, నాలుగవ వార్డు సభ్యురాలు కిరణ్ మాట్లాడుతూ ఏ బస్తీకి వెళ్లినా, ఏ వాడకు వెళ్లినా అందరూ కారు గుర్తుకు ఓటు వేస్తామని సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కంటిన్యూ చేస్తాం, థర్డ్ వన్ కంటిన్యూ చేస్తున్నామండి. ఆల్రెడీ మేము మా ప్రెసిడెంట్స్తో, మా బోర్డ్ మెంబర్స్తో, మా ముఖ్య లీడర్లతోని ఇక్కడికి వచ్చాము. ప్రజలు మాకు చాలా మంచి స్పందన ఇస్తున్నారండి, చాలా పాజిటివ్ స్పందన ఇస్తున్నారు. ఇక్కడ నాన్న చేసిన అభివృద్ధి చాలా ఉంది. ఆ, ఇప్పుడు మేము లాస్ట్ టైం డాడీ బోర్ ఇచ్చారు, ఒక కమిటీ హాల్ ఇచ్చారు. అది ఇంకా కొంచెం ఆ, మిగతా పెండింగ్ ఉంది. అది కాస్త నేను గెలిచాక ఇస్తాననేసి వాళ్ళకి హామీ ఇస్తున్నాను.
ఈ రోజు వార్డ్ సిక్స్ లోని సిక్ విలేజ్ తాడ్బండ్ తవైపుల్లో పాదయాత్ర జరగడం జరుగుతున్నది. ఇప్పుడు మేము ఏ గల్లీకి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా కానీ, ప్రతి బస్సుకి పోయినా కానీ, ప్రతి ఒక్కరు ఏదో ఒక పని, అభివృద్ధి పని, కమిటీ హాల్ కానీ, బోర్డు కానీ, ఏడ చూసినా కానీ ప్రజలు అదే అడుగుతున్నారు. అరే సాయన చేసి మేము మర్చిపోము, కంపల్సరీ ఆమెకే వేస్తామని చెప్పి మరీ మరీ మేము అడగకుండా ప్రజలే చెప్తున్నారు. ముఖ్యంగా మా ఆడపడుచులు మాత్రం కంపల్సరీగా మైకే ఓటేస్తామమ్మా అని చెప్తున్నారు. మా మా క్యాండిడేట్ గెలవాలని అందరికీ మనవి చేస్తున్నాను. Thank you very much.